తెలుగు చిత్ర పరిశ్రమలో తొలి నుంచి మెగా హీరోలది కుటుంబానికి ఒకే మాట ఒకే బాట. కుటుంబంలో కానీ సినిమా విషయాల్లో కానీ మెగా ఫ్యామిలీ అంతా కూడా ఎప్పుడూ ఒక తాటి మీదకి వచ్చి నిలబడేవాళ్ళు. తమలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా ఒకరికి ఒకరు తోడుగా నిలిచేవాళ్ళు. అయితే గత కొన్నాళ్ళుగా ఈ కుటుంబం పైకి కనిపిస్తున్నట్లుగా లేదని చెప్పేసి, లోపల ఒకరికొకరు పడడం లేదని చెప్పేసి ఫిలిం నగర్లో చాలామంది చర్చించుకుంటున్నారు. దీనికంతటికీ కారణం అల్లు అర్జున్ గారు అనేసి ఆయన వైపు వేలెత్తి చూపే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, చూపిస్తున్నారు కూడా. మెగా ఫ్యామిలీలో అల్లు అర్జున్ వేరు, తనకు మెగా బ్రాండ్ వద్దన్నట్లుగా ఆయన వ్యవహార శైలి ఉంటుంది అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ ఎప్పటి నుంచో కారాలు మిరియాలు నూరుతున్నారు. చెప్పన్ బ్రదర్స్ ఇన్సిడెంట్తో మొదలుపెట్టి నిన్న మొన్నటి ఏపీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రచారం వరకు అల్లు అర్జున్ గారు చేసినటువంటి చర్యలు మెగా ఫ్యామిలీకి ఆగ్రహం తెప్పిస్తున్నాయి. దాని ఎటువంటి డౌటే లేదు. ఇప్పటి వరకు చూసి చూడనట్లుగా వదిలేసినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ప్రచారాన్ని మాత్రం మెగా పెద్దలు మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నట్లుగా చాలా స్పష్టంగా కూడా మనం చూసాము. తర్వాత ఎన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి కూడా మనం చూసాము. అల్లు అర్జున్ గారి మీద నాగబాబు గారి ట్వీట్, బన్నీ దంపతులను సాయిధరంతే సోషల్ మీడియాలో బ్లాక్ చేయడం, ఈ పరిణామాలన్నీ కూడా చూస్తుంటే మెగా ఫ్యామిలీలో ఏదో జరుగుతుంది అనేసి చాలా స్పష్టంగా అర్థమైంది. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. దాని మీద అనేక మంది స్పందించడం కూడా జరిగింది. అయితే నేటికి ఈ గొడవకి ఫుల్ స్టాప్ పడలేదు. రోజు రోజుకు మరింత తీవ్రమవుతుంది. అల్లు అర్జున్ మెగా కాంపౌండ్లో కనిపించడం మానేశాడు. ఆఖరికి నిన్న పుష్ప టీం మొత్తం చిరంజీవి గారిని కలిస్తే హీరో అయ్యుండి బన్నీ గారు డుమ్మా కొట్టాడు. ఈ పరిణామాలు కూడా మెగా అభిమానులకి తప్పుడు సంకేతాలని పంపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ గొడవలన్నింటికీ కారణం మెగా బ్రదర్ నాగబాబు అనేసి చాలామంది కామెంట్స్ కూడా చేస్తున్నారు. మెగా ఫ్యామిలీలో ఎవరినైనా సరే ఎవరైనా ఏమన్నా అంటే నాగబాబు దిగిపోతాడు, తన బ్యాచ్ మొత్తం కూడా దింపేస్తాడు, ఇంకా రచ్చరచ్చ చేపిస్తాడు. అది ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళిన ఘటన మీద పోలింగ్ జరిగే వరకు ఓపిక పట్టినటువంటి ఆయన ఆ వెంటనే మనోడు పరాయివాడు అని చెప్పేసి వదిలినటువంటి ట్వీట్లు ఏ విధంగా కలకలం రేపాయో కూడా మనం చూసాం. దీనికి కౌంటర్గా అల్లు ఆర్మీ రెచ్చిపోవడం, నాగబాబు ఏకంగా ట్విట్టర్ అకౌంట్ డిలీట్ చేయడం, తర్వాత మెగా పెద్దల రంగంలోకి దిగడం, కొన్నాళ్ళు ఈ వ్యవహారం అలా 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 బాగా ఒక పీక్ లెవెల్లోకి వెళ్ళింది. మెగా ఫ్యామిలీలో చీలికల మీద చీలికల మీద ఓ ఛానల్లో ప్రసారమైనటువంటి కార్యక్రమంలో ఓ నిపుణురాలు మెగా ఫ్యామిలీలో గొడవలకి నాగబాబే కారణమని చెప్పేసి కూడా చెప్పేసింది. అన్నదమ్ములు ఇద్దరు ఉన్నత శిఖరాలకు చేరుకోగా ఆయన పబ్లిసిటీ కోసమే ఇదంతా కూడా చేస్తున్నాడని చెప్పేసి ఏకంగా ఒక దీంట్లోనే ఒక ఆ వ్యక్తి చెప్పడం కూడా జరిగింది. చిరంజీవి చిరంజీవి గారు అతన్ని కంట్రోల్ చేయకుంటే గొడవలు ఇలాగే కంటిన్యూ అవుతాయని చెప్పేసి కూడా ఆ నిపుణురాలు ఆందోళన కూడా వ్యక్తం చేసింది. కొన్ని విషయాల్ని పట్టుకోవాలి, కొన్ని విషయాల్ని వదిలేయాలి. అలా కాకుండా సాగదీస్తూ పోతే పరిణామాలు ఇలాగే ఉంటాయి. ప్రస్తుతం ఆమె వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బీభత్సంగా వైరల్ అవుతున్నాయి.